నమస్తే అండి. తెలుగుదేశం కార్యకర్తలను సంతృప్తిపరచాలి, చల్లబరచాలి అనేటటువంటి చర్యలలో భాగంగా తాజాగా గోరంట్ల మాధవ్ ఉదంతంలో ఏకంగా 11 మంది పోలీస్ అధికారులు సస్పెండ్ అయినటువంటి పరిస్థితి. స్పెషల్ బ్రాంచ్ డిఎస్పీ నుంచి కానిస్టేబుల్స్ వరకు కూడా. ఇక్కడ విషయం ఏంటంటే, ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ వైఎస్ భారతి గారి పైన అసభ్యకర వ్యాఖ్యలు, అతి జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు, నీచమైనటువంటి వ్యాఖ్యలు చేయటం ఇది తెలుగుదేశం కార్యకర్తల్లోని అలాగే అభిమానుల్లోని కూడా తీవ్రమైనటువంటి ఆగ్రహానికి తెప్పించింది, ఆవేదన చెందుతున్నారు. ఇంతకుముందు అంబటి రాంబాబు ఇట్లాంటివి అనలేదా, ద్వారంపూడిని ఏం చేశారు, ఏం చేయలేదుగా, మరి ఇతన్ని ఎందుకు ఏమైనా చేయాలి అన్నటువంటి ఇట్లాంటివి తీసుకురావడం ఇప్పుడు సొంత మీడియా కార్యకర్తలే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వారి ఆగ్రహాన్ని చల్లార్చడం కోసం గోరంట్ల మాధవ్ చేసింది కరెక్ట్ కాదు అని కరెక్ట్ అని చెప్పలేము. కానీ మాధవ్ వెళ్ళి అతన్ని కొట్టబోవటం, ఆ సందర్భంలో గోరంట్ల మాధవ్ అరెస్ట్ చేయటం, పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళటం, ఇలాగే 111 సెక్షన్ కింద కిరణ్ పైన పెట్టినటువంటి కేసును కోర్టు కొట్టేసింది, రిమాండ్ విధించింది. 111 కింద అయితే ఆ యాక్ట్ కింద అయితే బెయిల్ ఇచ్చేయొచ్చు అన్నటువంటిది, 111 సెక్షన్ పెట్టొద్దని హైకోర్టు చాలా సీరియస్గా చెప్పింది. ఎందుకు పెట్టారు ఇట్లాంటి వద్దన్నాం కదా, చాలా సందర్భాల్లో చెప్పాం కదా, ఎందుకు పెట్టారు, ఆ ఎస్ఐ ఎవరో మాకు క్లారిఫికేషన్ ఇవ్వాలి, మా ముందు ప్రవేశపెట్టండి అని చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా 111 సెక్షన్ ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే అతని చేత ఎవరో పెట్టించారు అని. ఎవరు పెట్టేస్తారు? తెలుగుదేశం నుంచే, లేకపోతే కార్యకర్తల ఎవరన్నా. ఇప్పుడు వైసీపీకి సంబంధించి ఆర్గనైజ్డ్ కింద ఎవరిని పెట్టారు? సజ్జల భార్గవ్ ఇట్లాంటి వారి పేర్లు పెట్టారు. మరి ఇక్కడ ఐటీడీపీకి చెందిన వాళ్ళు ఎవరైనా పెడతారా ఏమైనా ఇట్లాంటివి అన్నది పెట్టాలి? ఇట్లాగా ఎవరైనా పెట్టాలన్నటువంటి డ్రామాలు ఎందుకో ఏమిటో అర్థం కావడం లేదు ఇప్పుడు. లేదంటే అతను బయటకు వస్తే ప్రాబ్లం జరిగిపోద్ది అన్నటువంటి ఉద్దేశంతో తన రక్షణ కోసం ఏమన్నా పెట్టుండాలి. కిరణ్ విషయంలో ఇంకా కార్యకర్తల అసంతృప్తి అలాగే ఉంది, రగిలిపోతున్నారు. కాబట్టి గోరంట్ల మాధవ్ దౌర్జన్యం చేశాడు, అసలు ముసుగేయడం ఏంటన్నది, ముసుగేయడమే కరెక్ట్ కాదు. ఏమన్నా దొంగతనాలు, హత్యలు, మానభంగాలు ఇట్లాంటివి ఏమైనా చేస్తున్నారు ముసుగేయటం అని. కిరణ్కి ముసుగు వేయటం కాపాడటం కోసం అని అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఇంకా చెప్పాలంటే గోరంట్ల మాధవ్కి ముసుగేయడం కోసం ముసుగేశారు కిరణ్కి అనేటటువంటి విధంగా. కానీ గోరంట్ల మాధవ్కి ముసుగేయలేకపోయారు. ఈ కారణాలు చూపి చర్యలు తీసుకోవాలి, తీసుకోలేదు అనేటటువంటిది ఇది ఒక రకంగా అర్థం పర్థం లేనటువంటి రాజకీయ కోణం నడుస్తుందని చెప్పొచ్చు.
ఎవరినో సంతృప్తి పరచాలని ఇంకెవరినో చర్యలు, ఎవరిపైనో చర్యలు తీసుకోవడం సరికాదు. ఇందులో 11 మంది పోలీసులు సస్పెండ్ అయ్యారు అధికారులు. అరండల్పేట వీరస్వామి సిఐ, అలాగే పట్టాభిపురం ఎస్ఐలు రాంబాబు, రామాంజనేయులు, ఏఎస్ఐలు ఆందోని, ఏడుకొండలు, నగరంపాలెం పిఎస్కి చెందినటువంటి 5 కానిస్టేబుళ్ళు సస్పెండ్ అయ్యారు. వారేం పాపం చేశారు? గోరంట్ల మాధవ్కి తీసుకెళ్లి కోర్టు ముందు ప్రవేశపెట్టారు. వారు చేసినటువంటి అదే పొరపాటు. ఆయన దబాయించాడు, ఆయన ఏం చేయకుండా వదిలేశారు అని ఇట్లాగా ఒక అతని చంప మీద కొట్టాడు, వీళ్ళేమీ చేయలేదని దాన్ని ఆధారంగా చేసుకుని ఏమైనా కోర్టులో పెడితే శాశ్వతంగా దెబ్బతింటారు. కాబట్టి బాధ్యతాయుతంగానే వ్యవహరించారు, అక్కడ ఉండాలిగా మరి. కానీ ఇది సక్రమంగా చేయలేదు. అసలు ఏం కావాలి? ఇకపైన వైసీపీ వాళ్ళని ఎవరినైనా సరే అరెస్ట్ చేస్తే అందరినీ కొట్టేసి, రక్కేసి, బాధేసి, కేసులు బనాయించేసి, చంపేసి, విసిరేసి నానా యాది చేయాలి, అంతేనా? పాపం ఆ పోలీసులను అనవసరంగా బలి చేస్తున్నారు. సోషల్ మీడియాలో కార్యకర్తలు మానసిక సంతృప్తి కోసం, వాళ్ళని చల్లార్చడం కోసం ఎందుకు ఈ కిరణ్ అనేటటువంటి వ్యాఖ్యలు ఎవరికి నచ్చడం లేదు. ఇప్పుడు అందరూ ఆగ్రహంతో ఊగిపోతున్నారు. వారిని చల్లార్చాలి అనేటటువంటి విధంగా ఈ పోలీసుల్ని వేధించడం, లేదంటే వైసీపీ కార్యకర్తలను వేధింప చేయమని చెప్పడం, ఇట్లాగా ఇదంతా ఏమిటి? ఈరోజు మనం ఉంటాం, రేపు ఇంకొకరు వస్తారు, అటుదిటు కాక మానదు అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.